Hey guys, welcome back to our channel Vani Vasu vlogs in Telugu. నేను మీ వాణి. ఈ రోజు నేను మీషో నుంచి తీసుకున్నటువంటి కుర్తా సెట్స్ గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, వర్త్ ఫర్ మనీ. సో మనం పెట్టినటువంటి కాస్ట్కి కరెక్ట్గా ఉంటుంది, క్వాలిటీ కానీ డ్రెస్ మెటీరియల్ కానీ చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే ఇందులో ఒకటి వచ్చేసరికి మనకి ఏంటి అంటే ఫ్రంట్ బాడీ పార్ట్ అంతా కూడా వర్క్ అయితే రావటం జరుగుతుంది.
సో స్టార్ట్ చేసేద్దాం.
చాలా బాగుంటుంది, లైక్ పార్టీ వేర్ టైప్ ఉంటుంది. చిన్న చిన్న పార్టీస్కి ఫంక్షన్స్కి ఈ డ్రెస్సెస్, ఈ కుర్తా సెట్ కనుక మీరు ప్రిఫర్ చేశారు అంటే కనుక చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా అవేంటి చూద్దాము.
సో ఫస్ట్ వన్ అది.
ఫస్ట్ వన్ వచ్చేసరికి నెమలికంఠం కలర్ అని చెప్పని అంటారు కదా, సో ఆ కలర్తో పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే మాత్రం. ఫస్ట్ చున్నీ అయితే చూద్దాము. పింక్ కలర్ చున్నీ అయితే రావటం జరుగుతుంది. పైన గోల్డ్ కలర్ లైన్స్ అయితే వస్తాయి చూడండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చున్నీ కూడాను. చూడండి ఈ విధంగా ఉంటుంది చున్నీ టోటల్లీ. సో చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పింక్ కలర్ చున్నీ అయితే రావటం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మనం టాప్ చూద్దాము. టాప్ చూసేసరికి ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, ఫ్రంట్ వర్క్ అయితే చాలా బాగుంది, సింపుల్ గా చాలా బాగుంది. చూడండి ఫ్రంట్ ఇలా రౌండ్ నెక్ అయితే ఉంటుంది, యూ షేప్ ఉంటుంది ఫ్రంట్ నెక్. సో వర్క్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది, థ్రెడ్ వర్క్ అనమాట. చిన్న గోల్డ్ కలర్ థ్రెడ్ తో వర్క్ అయితే ఉంటుంది. పైన చిప్స్ అయితే ఉంటాయి అక్కడక్కడన. ఇంకా పింక్ కలర్ లైనింగ్ కూడా ఇలా ఇచ్చారు చూడండి. పింక్ కలర్ వర్క్ అయితే ఉంది చూడండి, పింక్ ఇంకా గోల్డ్ కలర్ వర్క్ అయితే ఉంది. బ్యూటిఫుల్ గా ఉంది కదా. రెడ్ కలర్ కి పింక్ కలర్ అనేది చాలా పర్ఫెక్ట్ గా సూట్ అయిపోయింది కదా. ఇంకా హ్యాండ్స్ చూద్దాం. హ్యాండ్స్ మోడల్ చూసేసరికి ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ నెట్ లా వస్తుంది, వచ్చి మళ్ళీ ఫినిషింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ మోడల్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. సో బ్యాక్ చూసేసరికి టోటల్లీ ప్లెయిన్ వస్తుంది డ్రెస్ అంతా కూడాను. చూడండి ఈ విధంగా ఉంటుంది. సో ఇది సైజ్ వచ్చేసరికి ఎం తీసుకున్నాను. నాకైతే ఎం సైజ్ కొంచెం లూజ్ అయితే అయ్యింది. సో దాన్ని బట్టి మీరు సైజ్ అనేది చూస్ చేసుకోవచ్చు. ఇది నేను కొనేటప్పుడు కాస్ట్ వచ్చేసరికి ట్రిపుల్ ఫైవ్ అయితే ఉంది. అంటే ఐదు వందల యాభై ఐదు రూపాయలకి ఈ డ్రెస్ని మీరు మీ సొంతం చేసుకోవచ్చు. బట్ కొంచెం కాస్ట్ అనేది వేరియేషన్ ఉండొచ్చు. అంటే నేను వీడియో పోస్ట్ చేసేసరికి కొంచెం కాస్ట్ అనేది వేరియేషన్ ఉంటుంది. సో అదైతే చూసుకోండి. ఈ డ్రెస్కి సంబంధించినటువంటి లింక్ ఇంకా ప్రోడక్ట్ కోడ్ నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా కావాలి అంటే కనుక చెక్ చేసి తీసుకోవచ్చు. దీంతో పాటు మనకి వచ్చినటువంటి బాటమ్ కూడా ఇప్పుడు చూసేద్దాం. చూడండి, బాటమ్ చూసేసరికి యాంకిల్ దగ్గర మళ్ళీ మనకి హ్యాండ్స్కి ఎటువంటి మోడల్ అయితే వచ్చిందో నెట్తో సేమ్ అలానే ఉంటుంది మోడల్. చూసారా, ఇది యాంకిల్ దగ్గర అనమాట, బాటమ్కి యాంకిల్ దగ్గర. సో ఈ విధంగా ఉంటుంది.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది. డ్రెస్ వేసుకున్నట్లయితే కనుక చాలా చాలా బాగుంది. అయితే ట్రై చేయండి. రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది కదా మీషో నుంచి. ఎవరికైనా నచ్చలేదు అంటే రిటర్న్ కూడా చేసుకోవచ్చు. ఈజీ రిటర్న్స్ ఉంటాయి మీషో నుంచి. సో ఎవరికైనా నచ్చలేదు అంటే రిటర్న్ కూడా చేసుకోవచ్చు. ఒక సెవెన్ డేస్ అలా టైం ఉంటుంది అనమాట రిటర్న్ చేయడానికి. సో మనం డౌట్ పడకుండా ఈ డ్రెస్సెస్ అయితే చూస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ గా ఉంది. ఈ కుర్తా సెట్ అయితే మాత్రం నిజంగా చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ మెయిన్ చాలా బాగుంది. సో టోటల్లీ కుర్తా అంతా ప్లెయిన్ వస్తుంది, బట్ ఓన్లీ ఈ బాడీ పార్ట్ మాత్రం మనకి వర్క్ అనేది రావటం జరుగుతుంది. సో ఇది ఫస్ట్ వన్. ఇప్పుడు సెకండ్ వన్ చూద్దాం. చూద్దాం సెకండ్ వన్ వచ్చేసరికి లైట్ పింక్ కలర్ లో అయితే ఉంటుంది. టోటల్లీ ఫ్లోరల్ అనమాట. ఇది డైలీ వేర్ టైప్. దీని కాస్ట్ వచ్చేసరికి three hundred eighty three rupees అట్లా ఉంటుంది దీని కాస్ట్ వచ్చేసరికి. క్లాత్ క్వాలిటీ అయితే బాగానే ఉంది. సో ఇది డైలీ వేర్ అంటే కాలేజెస్కి కానీ అలా మనం యూస్ చేయొచ్చు కూడా. సింపుల్గా చాలా బాగుంది. త్రీ హండ్రెడ్ రేంజ్లో అయితే మాత్రం ఇది బాగుంది, అంటే మనం పెట్టినటువంటి కాస్ట్కి తగ్గట్టుగానే ఉంది. సో హ్యాండ్స్ మోడల్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి చూడండి. మోడల్ ఈ విధంగా ఉంటుంది. ఇది ఫ్రంట్ నెక్ మోడల్. ఇది ఫ్రంట్ నెక్ మోడల్. ఇక్కడ మీకు చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది మోడల్. చిన్న చిన్న బటన్స్ లాగా ఇట్లా ఈ విధంగా ఉంటుంది మోడల్. సో ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ నెక్ మోడల్ ఇదంతా కూడాను. సో టోటల్లీ కుర్తీ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. బాగుంది కదా, ఇది కూడా చాలా బాగుంది. కాకపోతే కలర్ అనేది కొంచెం లైట్గా ఉంది అంతే. సో టోటల్ ఈ విధంగా ఉంది. దీంతో పాటు వచ్చినటువంటి బాటమ్ చూద్దాం. సో బాటమ్ వచ్చేసరికి ఇది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అంటే పాకెట్ కూడా వచ్చింది. బాటంతో పాటు పాకెట్ కూడా వచ్చింది. చాలా మంది అయితే ఇప్పుడు పాకెట్స్ ని ప్రిఫర్ చేస్తున్నారు కదా, చూడండి ఈ విధంగా పాకెట్ కూడా ఉంది. సో బాగుంది కదా, త్రీ హండ్రెడ్ ఎయిటీ త్రీ రూపీస్కి చాలా బాగుంది ఇది కూడాను. సో ఇది టోటలీ బాటమ్ ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇంకా ఈ డ్రెస్ సైజ్ కూడా ఎం సైజ్ నేనైతే చూస్ చేసుకోవటం జరిగింది. ఇది కూడా కొంచెం అయితే లూజ్ ఉంది. సో దాన్ని బట్టి మీరు సైజ్ అనేది చూస్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి ప్రోడక్ట్ కోడ్ ఇంకా లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా కావాలి అంటే కనుక చెక్ చేసి కదా.
సో చూసారు తీసుకో.
ఈ రోజు అయితే రెండు బ్యూటిఫుల్ కుర్తా సెట్స్తో అయితే మీ ముందుకి వచ్చేసాను కదా. ఇటువంటి మరింకెన్నో మంచి మంచి డ్రెస్సెస్ రివ్యూస్ కానీ శారీస్ రివ్యూస్ కానీ మీకు కావాలి అంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి హెయిర్ కేర్ ఉంటుంది, స్కిన్ కేర్ కూడా ఉంటుంది మన ఛానల్లో. సో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో నచ్చింది అంటే కనుక ఒక లైక్ అయితే చేసేసి మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇది ఇవాళ వీడియో. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకే వచ్చేస్తా. అంతవరకు బాయ్, టేక్ కేర్.